నంద్యాల జిల్లాలోని ప్రతాప్ థియేటర్ ఆవరణలో ఉన్న బ్లడ్ బ్యాంక్ యందు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీన అనగా మంగళవారం ఐకాన్ స్టార్ అల్లుఅర్జున్ పుట్టినరోజు సందర్భంగా నంద్యాల జిల్లా అర్జున్ అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన పి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Ravindra high school correspondent Shri M J F L N M G V Ravindranath గారు పాల్గొని మాట్లాడుతూ, కరోనా సమయం నుండి రక్త నిల్వలు క్షీణస్థాయికి వెళ్లాయి. ఇటువంటి సమయంలో శిబిరాన్ని ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా యువకులు అల్లు అర్జున్ ఫ్యాన్స్ పాల్గొని రక్తదాన శిబిరం చేయడం జరిగింది.
మనకెంతో మంచి రోజు. ఈరోజు మన ఐకాన్ స్టార్ అల్లుఅర్జున్ గారి జన్మదినం సందర్భంగా మన పి ప్రసాద్ గారు మన నంద్యాల జిల్లా ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారుగా ఒక యాభై మంది యువకులు రక్తదాన శిబిరం చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. యాక్చువల్గా మన కరోనా టైం నుంచి కూడా రక్త నిల్వలు చాలా క్షీణస్థాయికి చేరుకున్నాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో వీళ్ళు తలసేమియా చిన్నారులకు అలాగే గర్భిణీ మహిళల కోసము నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో మన నగేష్ గారు అలాగే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇంతమంది యువకులు ఉత్సాహంగా ముందరికి వచ్చి ఈరోజు రక్తదానం చేస్తున్నారంటే వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నా శుభాకాంక్షలు అలాగే నా విన్నపము తెలియజేస్తున్నాను. రక్తం దానం చేయడం అంటే ప్రాణదానం చేయడమే. ఈరోజు ఈ క్షీణ దశలో ఉన్నటువంటి రక్త నిల్వలను దృష్టిలో పెట్టుకొని ఏదో మన పుట్టినరోజు సందర్భంగా సినిమా యాక్టర్ పుట్టినరోజు సందర్భం అంటే పళ్ళు పంచడము, లేదంటే మంచి దండలు తయారు చేసి అక్కడ వాళ్ళ ప్రతిమలకు వేయడము కాకుండా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు యువతను నేను ప్రోత్సహిస్తున్నాను. నా స్వయ సాయశక్తుల ఇంకా ఇంతకుముందు చే ఇక ముందు చేసే కార్యక్రమాలకు కూడా నేను సహకరిస్తానని చెప్పి ఈ విధ ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన ప్రసాద్ గారికి, అలాగే నగేష్ గారికి, అలాగే మన బ్లడ్ బ్యాంక్ అచ్యుత్ గారికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యువకులందరికీ కూడా మంచి కార్యక్రమం చేపట్టినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
నిదానంగా పోతూ ఉన్నారు.